narakachethurdasi, చోటి దీపావళి, చెరుకు అమావాస్య, కళా చతుర్దశి అని కూడా అంటూ ఉంటారు. ఇది దీపావళి పండుగలో రెండవ రోజు. ఈరోజు నరకాసురునిపై శ్రీకృష్ణుడు సాధించిన విజయాన్ని స్మరించుకుంటాం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఈ నరక చతుర్దశికి పురాణ గాథ అయితే ఒకటి ఉంది. నరకాసురుడు అనే రాక్షసుడు దేవతలను, స్త్రీలను బాధించి భూమిలో భయానక పాలన సాగించాడు. దుర్మార్గుడైన నరకాసురుని సత్యభామతో శ్రీకృష్ణుడు కలిసి సంహరించాడు. ఈ రోజున నరక చతుర్దశిగా ప్రసిద్ధి చెందింది. ప్రజలు ఆనందంతో తమ ఇళ్లల్లో దీపాలను వెలిగించి సంబరంగా పండగ చేసుకున్నారు. ఇది మొదలు దీపావళిగా మన ఆచారం వచ్చిందని చెప్తూ ఉంటారు. దీనితో ముడిపడిన మన ఆచారాలు: ఉదయం స్నానం చేయడం చాలా శుభప్రదం. దీన్ని అభ్యంగన స్నానం అంటారు. ఇది పాపక్షయాన్ని కలిగిస్తుంది. 2, దక్షిణ దిశగా దివిటీలను కొట్టడం. 3, లక్ష్మీదేవిని పూజించి దీపాలను వెలిగించడం. 4, పేదలకు దానం చేయడం. Please like, share and subscribe. Thanks for watching my video.